హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏం స్పెషల్ రండి మీకు చూపించేస్తాను. అండి రొయ్యల బిర్యానీ. నవ్య ఆల్రెడీ వేసేసాను, నవ్య అయితే తినేసింది రొయ్యలు. ఇంకా పెరుగు పచ్చడి, నా ఫేవరెట్ గుండెకాయ ఇప్పుడే అయ్యింది. వేడి వేడిగా గుండెకాయని వేసుకొని ఒక ముక్కగా తిన్నారంటే కాలుతుంది. మిరియాలు వేసి చేశాను, ఘాటుగా ఉంటుంది. గుండెకాయ మాత్రం ఎప్పుడైనా కానీ మిరియాలు వేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది ఘాటుగా. ఇంకా వేడి వేడి.